Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు ఒకటి యాభై ఐదు సైజులో కాను ఒకటి యాభై మూడు సైజులో ఉన్నటువంటి రెండు కూడా రెండు రెండు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మిడుతూరు మండలం చెరుకు చెర్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, మరి రెండు కూడా రెండు రెండు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి one lakh twenty thousand friends, మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి అన్ని రకాల సేద్య పండ్లకు మంచి భరోసా ఇస్తామన్నారు. మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ దూడల గురించి మీకు ఇంకొన్ని వివరాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు నెంబర్ కాంటాక్ట్ చేసి మరి వివరాలు అయితే సేకరించండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు ఎనభై ఒకటి ఇరవై ఏడు ఎనభై నాలుగు యాభై నాలుగు. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది, మంచి పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.